జై భవానీ, జై సేవాలాల్, జై బంజారా. ఏదైతే సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు గారు ఏదైతే లంబాడాలను ఎస్టీ జాబితాల నుంచి తీసేయాలని ఏదైతే సుప్రీంకోర్టులో కేసు పెట్టాడో దాన్ని మేము అద్వార్ తండా బంజారాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదో సోయలేని సోయం బాపురావు గారు, నీకు మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నావు. బంజారాలను నీవు కాదు మాకు ఎస్టీ జాబితాలో చేర్పించింది. మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా పద్ పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమలుమెంట్ వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాసిండో మూడు వందల నలభై ఆరు ఆర్టికల్ ప్రకారంగా, మూడు వందల నలభై రెండు షెడ్యూల్ ప్రకారంగా పదిహేను పదహారు షెడ్యూళ్లలో మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. మేమైతే గతంలో పదిహేను పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు దాదాపు ఇరవై సంవత్సరాల పాటు దీర్ఘంగా కొట్లాడి ఆన్సర్ దీర్ఘంగా కొట్లాడి మేము రిజర్వేషన్ని సాధించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై ఆరు అంటే దాదాపు ఇరవై సంవత్సరాల పాటు మేము బంజారా సమాజంలో ఎంతోమంది ప్రాణాలు అర్పితం చేయడం జరిగింది. అందులో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. కావున నువ్వు ఇచ్చిన రాజ్యాంగం, నువ్వు ఇచ్చిన రిజర్వేషన్ కాదు ఇది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగము. ఆ రాజ్యాంగం ప్రకారంగా మేము ఈరోజు రిజర్వేషన్ ఫలాలను మేము అంది అందిపుంచుకోవడం జరిగింది. ఎందుకంటే రిజర్వేషను సాంస్కృతికంగా, వేషధారణ ప్రకారంగా, మాట్లాడే మాటల ప్రకారంగా ఏదైతే ఒక మైదాన ఒక అడవికి దగ్గరగా ఉంటూ ఊరికి దూరంగా ఉన్న ప్రాంతాలను, ఉన్న తాండాలను ఎస్టీ బంజారాలుగా గుర్తించి మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. కానీ నీవు ఇచ్చిన భిక్షలాగా మా యొక్క మా దా మా కోయ గోండు నుంచి లబ్ధి పొందుతురు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని ఏదైతే చెప్తా ఉన్నామో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కేసీ అతని మన రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే మీ పార్టీలో ఉన్న తెల్లం వెంకట్రావు కావచ్చు, అదేవిధంగా సోయం బాపురావు కావచ్చు, వారిని బంజారాల యొక్క ఓట్లు మీకు కావాలనుకుంటే బంజారాల ఓట్ల ద్వారా మీరు గద్దెనెక్కి ఏదైతే సోయం బాపురావు గారు సోయి లేకుండా మాట్లాడి మీ పార్టీ యొక్క వ్యక్తి ఈరోజు అసలు ఏదైతే సుప్రీంకోర్టులో కేసు పెడితే వారి మీద చర్య ఎందుకు తీసుకోవట్లేదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. మీకు లేదా చిత్తశుద్ధి? బంజారాల యొక్క ఓట్లు అవసరం లేదా? బంజారాల యొక్క ఓట్లతోని, లంబాడాల యొక్క లో ఓట్లతోని మీరు గద్దెనెక్కి బంజారాలను నష్టం చేసే విధంగా మీ పార్టీలో పనిచేస్తున్న తెల్లం వెంకట్రావు కావచ్చు, సోయం బాపురావు కావచ్చు మాట్లాడుతూ ఉంటే, సుప్రీంకోర్టులో కేసు వేస్తూ ఉంటే మీరు ఎందుకు మాట్లాడట్లేరు? మీకు ఆ యొక్క బంజారాల యొక్క మీద ప్రేమ లేదా? బంజారాలను ఎందుకు ఇంత కించపరిచే విధంగా మీరు ప్రవర్తిస్తురో ఒక్కసారి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కావున మేము మాద్వార్ తండా బంజారాల తరపున మేమందరము బిలో పవర్టీ లైను, మేమంతా గరీబు వాళ్ళము, మాకు రిజర్వేషన్ ఉండాలా, మా పిల్లలు మంచి చదువుకొని మేము మంచి ఒక ఉద్యోగం పొందాలని మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా రామరావు మహారాజ్ గారు మా తాండా తాండాలను తిరిగి మమ్మల్ని చైతన్యపరిచి, రామరావు మహారాజ్ గారు మద్యపానానికి దూరంగా ఉండు, మీ పిల్లల్ని బాగా చదివించుకొని మంచి ఒక రిజర్వేషన్ ఫలాలు మీరు పొందాలని మా బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే మాకు చెప్పాడో మా రామరావు మహారాజ్ గారికి అదే విధంగా చెబుతూ మమ్మల్ని చైతన్యపరుస్తూ మా పిల్లలను మంచి ఉద్దేశం, మంచి ఒక నడవడి నడిచే విధంగా మమ్మల్ని చైతన్యపరిచిన ఒక గొప్ప వ్యక్తులు వీళ్ళిద్దరు. కావున మేము మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ పైన ఈ ఎస్టీ యొక్క లంబాడాలకు చెందిన వాళ్ళు నిజమైన ఎస్టీలో ఉండాలా, వీళ్ళకి రిజర్వేషన్ పక్కా ఉండాలని మీరు రిప్లై ఇవ్వాల్సిందే. రిప్లై ఇవ్వకపోతే రానున్న ఎలక్షన్లో రానున్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఈరోజు తాండా నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. తాండాలో యొక్క ఈ మాద్వార్ తాండాలో మేము ప్రెస్ మీట్ మా మాతాలను, మా యొక్క తాండా యొక్క నాయక కార్భారులను, పేద మనుషులందరూ కూర్చొని పెట్టి మాట్లాడడం జరుగుతుంది. రేపు ఇదైతే తాండా నుంచి రేపు పట్టణానికి వెళ్తుంది, పట్టణాన్ని పట్టణం నుంచి ఇంకా ఢిల్లీ దాకా ఈ ఉద్యమం నడుస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. లేని పక్షంలో మీరు మమ్మల్ని ఎస్టీ జాబితాలోనే ఉండే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మీరు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మమ్మల్ని సుప్రీంకోర్టుకి మీరు అప్పీల్ చేయండి. లేకపోతే మిమ్మల్ని బుద్ధి చెప్పే రోజులు అతి తొందరలో ఉన్నాయని హెచ్చరిస్తూ ఉన్నాం. సోయం బాపురావు గారు, నీ యొక్క బుద్ధిని మార్చుకో. గతంలో ఇదే విధంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఒక బంజారాలను, కోయా గోండులను ఇద్దరి మధ్యలో గొడవ పెట్టి ఎంతోమందిని ప్రాణాలను ఇది కోల్పోవడం జరిగింది. కోయా గోండు జాతి, లంబాడా జాతి, బంజారా యొక్క జాతి వీళ్ళంతా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి జీవనం కొనసాగిస్తున్న వారి మధ్యలో వీళ్ళ వీళ్ళ యొక్క రాజకీయ పబ్బం కొరకు, వీళ్ళ రాజకీయం ఎదగడం కొరకు, వీళ్ళ రాజకీయంగా పదవులు రావడం కొరకు ఇదంతా ఒక డ్రామాగా సోయం బాపురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు వీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి గోండు ప్రజలారా, గోండు జాతిలో చెందిన మహిళా మనులందరికీ మేము విన్నవిస్తూ ఉన్నాం, మీరు మాకు ఎలాంటి పంచాయతీ లేదు. మీరు మీ పిల్లలని బాగా చదివించుకోండి, మీరు ఉన్నత స్థాయిలో చదివించుకొని మీరిగిన రిజర్వేషన్ ఫలాలను పొందండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు మాకు గొడవ కాదు. సోయం బాపురావు గారు మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని వాడుకొని ఎంపీ కావాలో, ఒక ఎమ్మెల్యే కావాలో, ఒక మినిస్టర్ కావాలని అంతే తహతహలాడుతున్నాడు తప్ప మిమ్మల్ని న్యాయం చేయాలి, మిమ్మల్ని మంచి ఒక రూట్లో తీసుకోపోవాలని సోయం బాపురావుకు సోయి లేదు. ఆ ఆలోచన అతనికి లేనే లేదు. అతని యొక్క పబ్బం, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి అలా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, ఏదైతే బంజారాల మీద ప్రేమ ఉన్నదో మీ పార్టీ నుంచి వారిని సస్పెండ్ చేస్తారా, లేకుంటే అతన్ని సస్పెండ్ చేసేసి మా బంజారాల మీద మాకు ప్రేమ ఉందని మీరు నిరూపించుకుంటారా? ఇదొకటి ఆలోచన చేయాలని మేము బంజారా సమాజం నుంచి, మాద్వార్ తండా నుంచి డిమాండ్ చేస్తూ మాద్వార్ తండా పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై బంజారా, జై సేవాలాల్, జై బంజారా, జై సేవాలాల్. మా రిజర్వేషన్ మాకే కావాలి, మా ఎస్టీ రిజర్వేషన్ మాకే కావాలి, మా రిజర్వేషన్ మా ఎస్టీ రిజర్వేషన్ సోయం బాపురావు down down Soyam Bapurao, Soyam Bapurao, Soyam Bapurao, Soyam Bapurao. Jai Hind.